ంబర్ ఆఫ్ కామర్స్ వర్తక సంఘం వారి దిగుమతి శాఖ ఆర్థిక సెక్షన్ నందు జరిగినటువంటి ఎన్నికల్లో దిగుమతి శాఖ తరఫున విజయం సాధించినటువంటి వడ్డే వెంకటేశ్వర్లు గారి విజయాన్ని ఆకాంక్షిస్తూ వారి స్వగ్రామైనటువంటి పొలిశెట్టి వారి గుడెంలో రైతాంగం రైతాంగం తరఫున ఈ యొక్క ఘన సన్మానం చేసినందుకు ముందుగా రైతాంగానికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ యొక్క వారు మాపై నమ్మకం ఉంచి మా వ్యాపారస్తులతో పాటుగా మా రైతాంగం మమ్మల్ని ఇంత ఘన సత్కారం చేసినటువంటి రైతాంగానికి భవిష్యత్తులో మావంతుగా ఖమ్మం మార్కెట్ యార్డ్లో వారు పండించినటువంటి పంటలకు వ్యవసాయ ఉత్పత్తులు గిట్టుబాటు ధర కల్పించి వారికి సకాలంలో డబ్బులు చెల్లించే విధంగా చర్యలు తీసుకొని రైతాంగాన్ని ముందుకు తీసుకుపోయే ప్రయత్నంలో అదేవిధంగా ఖమ్మం మార్కెట్ యార్డ్లో వాటికి వారికి సరైనటువంటి సౌకర్యాలు కల్పించి వారికి ప్రత్యేకమైనటువంటి రైతు విశ్రాంతి భవనాన్ని ఏర్పాటు చేయాల్సిందిగా ఖమ్మం మార్కెట్ వారిని పాలక వర్గానితోని చర్యలు చేసుకొని వారికి రైతు విశ్రాంతి భవనం ఏర్పాటు చేయడానికి వంతుగా ప్రయత్నం చేస్తామని అదేవిధంగా ఈరోజు ఖమ్మం మార్కెట్లో మేము ఖమ్మం వ్యవసాయ మార్కెట్లో ఐదు వందల ముప్పై మంది కమిషన్ దారులం ఇంతటి వ్యాపారం చేయడానికి సహాయ సహకారాలు అందిస్తున్న రైతాంగానికి ముందు మా దిగుమతి శాఖ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం వారి వారి కష్టానుసారమే ఖమ్మం మార్కెట్లో ఈరోజు ముప్పై కోట్ల రూపాయల ఆదాయాన్ని వారు సమకూరుస్తున్నారు అది మా తా అది మా ద్వారా మార్కెట్కి రావడానికి గణనీయంగా భావిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి రైతాంగానికి ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ ఇంతటి కార్యక్రమం చేపట్టినటువంటి వడ్డీ వెంకటేశ్వర్ల వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన గ్రామ పెద్దలందరికీ ధన్యవాదాలు దిగుమతి శాఖ సరసభ్యులకి కూడా అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం ఎందుకంటే ఈరోజు మమ్మల్ని గెలిపించాలని మేము అనుకుంటున్నాం కానీ గెలిచింది మీరు సమస్యలు ఎప్పుడైతే తీర్తయ్యో మమ్మల్ని నమ్మకంతో తీర్తయ్యో ఆ రోజే మేము గెలిచినట్టుగా ఫీల్ ఫీల్ అవుతాం దానికి అనుకూలంగా మీరు గెలిచారు తప్ప మేము గెలలేదు సమస్యలు పూర్తిగా సమస్యలు పూర్తిగా సక్సెస్ అయినప్పుడే మేము గెలిచినట్టుగా భావిస్తాం అని చెప్పేసి భావిస్తూ ఛాంబర్ ఆఫ్ కామర్స్ కూడా వినఫోన్ చేస్తూ అదేవిధంగా ఈరోజు మా పోలిచెడ్ కమ్మరు వర్ల మండలం పోలిచెడ్ గ్రామంలో రైతాంగం పెద్ద మొత్తాన ఈరోజు నన్ను సత్వరంగా నాతో పాటు దిగుమ శాఖ సెక్రటరీ ఎర్రప్పారావు గారు మరియు ఈసీలు అందరిని కూడా ఇక్కడ ఘనంగా ఇక్కడికి రామువారి గుడి దగ్గర ఇక్కడ దర్శనం చేసుకొని ఇక్కడ ఒక కాళ్ళ కూర్చోబెట్టి మమ్మల్ని అందరినీ పేరు పేరున రైతాంగం మొత్తం కూడా సన్మానం చేసినందుకు మెయిన్గా మా ఊరు ఊరు పెద్దలందరికీ కూడా పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నాను అదేవిధంగా రైతాంగం విషయంలో కూడా ఎక్కడ కూడా రాజీ లేని పోరాటం చేస్తాం రైతాంగం విషయంలో కొన్ని కమీని కొట్లు కొన్ని చెప్పుడు మాట్లని కొంచెం రైతులు కూడా కొన్ని లేనిపోని కమీన్ కుట్ర కాడికి పోతారు కొద్ది నమ్మకమైన కమిషన్ కొట్టల్సింది కూడా ఈ దిగుమతి శాఖ తరఫున మా అందరి తరఫున మేము కూడా రైతాంగానికి కూడా ఈ మీడియా ద్వారా తెలియబరుస్తున్నాం ఎందుకంటే చాలామంది రైతులు ఏదో మోసపోయి ఎక్కడెక్కడో కమీన్ కుట్ర దగ్గర పెట్టి కొంతమంది మూడు మొక్కల కమిషన్ దారిలో కొంతమంది అందరూ ఏది పోకర్లు అసలు దగ్గర మోసపోకుండా రైతాంగానికి కూడా మీడియా మీడియా ద్వారా తెలియజేస్తూ ఈరోజు రైతాంగానికి ప్రత్యేకంగా ఒక మోడల్ మార్కెట్లో ప్రత్యేకంగా ఓ భవనం ఏర్పాటు చేయడం అనేది జరుగుతుంది కాబట్టి సౌకర్యాలు కూడా భోజనం కానీ రైతాంగానికి ప్రతి విషయంలో కూడా తక్పట్టి విషయంలో కానీ ఏది మన ఏదే ప్రతి విషయంలో కూడా ఏది కూడా మన చైర్మన్ గారు కానీ సెక్రటరీ కానీ తుమ్మల కానీ పట్టుదలతో ఉన్నారు మంచి మోడల్ మార్కెట్కి తీసుకొచ్చి మంచి గిట్టుబాటు ధర కూడా కల్పిస్తూ రైతాంగం ఎక్కడ మోసపోకుండా కూడా మేము మేము కానీ మా దిగుమతి శాఖ బాడీ కానీ కూడా సహకరిస్తామని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం ధన్యవాదాలు